Welcome to Pushpa Rangoli Art. Indra ఉవాచ. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకస్తోత్రం యః పఠే భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం య పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం య పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మర్ భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అనగా మహామాయ రూపిణివై శ్రీపీఠ నివాసినివై దేవతలచే సేవించబడుతూ శంఖ చక్ర గదలు ధరించిన ఓ మహాలక్ష్మి నీకు నమస్కారం. తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అనగా గరుత్మంతునిపై కూర్చుండి పయనించే తల్లి, కోలుడు అనే రాక్షసునికి భయాన్ని సృష్టించిన దానివై సర్వపాపాలను హరించే ఓ మహాలక్ష్మి నీకు నమస్కారము అని అర్థం. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అనగా సర్వజ్ఞురాలా, సర్వవరాలు ఇచ్చేదానా, సర్వదుష్ట శక్తుల్ని తొలగించే భయంకరి, సర్వదుఃఖాలు హరించే ఓ మహాలక్ష్మి నీకు నమస్కారము అని అర్థం.
ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అనగా అద్భుత శక్తి జ్ఞానం కలుగచేసేదానివి, భక్తిని ముక్తిని ప్రసాదించే తల్లి, మంత్రమూర్తి దివ్యకాంతిమాయి మహాలక్ష్మి నీకు నమస్కారము అని అర్థం. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. ఆది అంతము లేనిదాన ఆదిశక్తి మహేశ్వరి యోగ జ్ఞానంలో ఉండేదాన యోగం వల్ల జన్మించిన ఓ మహాలక్ష్మి నీకు నమస్కారము అని అర్థం. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అనగా స్థూల సూక్ష్మ రూపంలోనూ మహారౌద్ర రూపంలోనూ కనిపించేదానా మహాశక్తి స్వరూపిణి ప్రపంచాన్ని తనలో ధరించిన మహాపాపాలను హరించే ఓ మహాలక్ష్మి నీకు నమస్కారము అని అర్థం. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. అనగా పద్మాసనంలో కూర్చుని ఉండేదానా పరబ్రహ్మ స్వరూపిణి మహేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారము అని అర్థం. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. అనగా తెల్లని వస్త్రములు ధరించిన దాన, అనేక అలంకారాలు దాల్చిన దాన, జగత్స్థితికి కారణమైన దాన జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారం అని అర్థం. వాచింగ్.